అందరికీ నమస్కారం. చంద్రబాబు పవన్ కి విషాదం, తీవ్ర కోపంలో నాయకులు. ఈ విషయాన్ని తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయగలుగుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Friends, A P deputy C M Pawan Kalyan సొంత నియోజకవర్గం పిఠాపురంలో ఆయనతో పాటు సీఎం చంద్రబాబుకు అవమానం ఎదురైంది. ఇద్దరు రాష్ట్ర స్థాయి నేతలను స్థానికంగా నిర్వహించిన ఓ అధికారి కార్యక్రమంలో అధికారులు విస్మరించారు. దీంతో టీడీపీ జనసేన నాయకులు భగ్గుమన్నారు. అధికారుల తీరుపై మండిపడిన స్థానిక టీడీపీ నేత వర్మ చర్యలు తప్పవని హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇంతకీ ఏం జరిగిందంటే, కాకినాడ జిల్లా పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం కార్యక్రమం నిన్న జరిగింది. ఇందులో ఆసుపత్రి development committee chairman, Pithapuram M L A, deputy C M కూడా అయిన పవన్ కళ్యాణ్ ఫోటోను అధికారులు ఏర్పాటు చేయలేదు. అంతేకాదు, అన్ని ప్రభుత్వ కార్యాలయాల తరహాలో సీఎం చంద్రబాబు ఫోటో కూడా పెట్టాల్సి ఉండగా దాన్ని విస్మరించారు. అయితే దీంతో అక్కడికి వచ్చిన టీడీపీ జనసేన నాయకులు దీన్ని గుర్తించి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఫోటో ఉన్న ఫ్లెక్సీ తెచ్చిపెట్టే వరకు కార్యక్రమం మొదలు పెట్టడానికి వీల్లేదంటూ జన సైనికులు భీష్మించారు. అయితే దీంతో అధికారులు అప్పటికప్పుడు స్పందించి పవన్ ఫ్లెక్సీ తెచ్చిపెట్టారు. అదే సమయంలో సీఎం చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టకుండా కార్యక్రమాన్ని నడిపిస్తుండటంతో టీడీపీ రాష్ట్ర అధికారి ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే అయిన వర్మ కూడా సీరియస్ అయ్యారు. ఏకంగా కార్యక్రమాన్ని బహిష్కరించి వెళ్ళిపోయారు. పిఠాపురం నియోజకవర్గంలో జరిగే ప్రభుత్వ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు ఫోటో కానీ, ఇక్కడ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ ఫోటో కానీ అధికారులు పెట్టడం మానేశారని, తనకు మూడు నాలుగు సార్లు ఇలాంటి అనుభవం ఎదురైందని వర్మ ఆవేదన వ్యక్తం చేశారు. అయితే మరోసారి ఇలా జరిగితే మాత్రం ఉన్నతాధికారులతో చెప్పి సంబంధిత అధికారుల్ని సస్పెండ్ చేయిస్తారని వర్మ హెచ్చరికలు జారీ చేశారు. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.